ఇంత మాయలమే అవుతుంది ఇంత మోసం చేస్తారని నేను కూడా అనుకోలే ఇలా చాలా బాధ కలుగుతా ఉంది చాలా దుఃఖం కలుగుతా ఉంది ఇంకా ముందరికి పోవాల్సిన తెలంగాణ ఇలా వెనకకి అయిపోతున్నా ఉన్నది మళ్ళా ఎవరు దీనికి కారణం ఈ దుర్మార్గులు కాదా నిలబెట్టి ఖచ్చితంగా అడగాల్సిన అవసరం ప్రజలకు లేదా అడగాలి ఎందుకోసం టైం ఇవ్వాలని మేము కూడా టైం ఇచ్చినాం ఏమంటారు మీకేసినట్టు మాకేసిన ఓట్లు మాకు ఏడాదైనా టైం ఇయ్యరా ఏడాది అర్థమైన టైం ఇయ్యరా మీ కన్నీడు నేను అని అంటారు కాబట్టి నేను నోరు తెరవలే బయటికి రాలే కృష్ణా జలాల మీద గడబడి జరిగితే ఒక్కసారి అక్కడ నాయకుడు తీరికపోతే నల్లగొండల పోయి ఒక గర్జన చేసి వచ్చిన కానీ నేను ఎక్కడ బయటికి రాలే మాట్లాడలే కానీ ఏడాది అర్థం అయిపోయింది ఇంకేం పాడైంది పూ పుట్టంగానే పరిమళిస్తుంది అన్నట్టు ప్రభుత్వం కథ తెలియదా ఇంకేమున్న వీళ్ళకి టైం ఎక్కడిది వీళ్ళు ఏం చేస్తారు చివరి ఆరు నెలలు అయితే ఎలక్షన్ ఉన్నారు దీనికి ఉన్న టైం రెండున్నర ఏళ్ళు ఈ రెండున్నర ఏళ్ళల్లో వీళ్ళు చేస్తారు మనం బతి ముందర పడతామా అందుకోసం ప్రజానీకం మేధావులు తెలంగాణ ప్రజలు దయచేసి అందరూ ఆలోచన చేయాలి ప్రతి వాళ్ళు కూడా ఆలోచన చేసి దీనికి పరిష్కారం ఏందో కనుక్కోవాలి మేధావులతో పనిచేయాలి ఆవేశంతో కాదు ఆవేశంతో మనం నినాదాలు ఇస్తే కాదు ముళ్ళును ముళ్ళుతోనే తీయాల ఎవరైగొడుతున్నామో గాన్ని వెతకాలి ఎక్కడ జారిపోయిందో ఆయన మళ్ళీ దొరకబట్టాలి ఆ నైపుణ్యం ఆ స్థాయి ఇలా రావాలి మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తారు మాట్లాడితే బీఆర్ఎస్ మీద ఒక ట్రిప్పు నేను యాదగిరి గుట్టకపోతే అలా ఎకరానికి పది లక్షల వాల్యూ పెరుగుతుండే మరి ఇవాళ ఏమైతా ఉంది ఇవాళ ఏం జరుగుతూ ఉంది మీరందరూ కూడా ఆలోచన చేయాలని కోరుతా ఉన్నా ఇవాళ రాజ్యం నడపశాతగాక ఎల్లెంకల పడి రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాలు తీసి ఆర్థికంగా దివాలు తీసి పిచ్చి పనులన్నీ వేసి అడ్డం పొడుగు మాట్లాడుతూ ఉన్నారు అన్ని రంగాలలో ఫెయిల్ అయిపోయింది ఏ ఒక్క ఈ ఉస్నాబాద్లు ఇప్పుడు నేను రాగా చూసుకుంటూ వచ్చిన ఆనాడు కష్టపడి ఈ హరీష్ రావు ఇరిగేషన్ మంత్రికి ఉన్నప్పుడు ఇలా గౌరెల్లి ప్రాజెక్టు కట్టినాం తొంభై శాతం పూర్తి అయింది ఇరిగేషన్ ప్రాజెక్టు ప్రజలకు సంజాయించి భూమిని తీసుకొని ఆనాడు తిరిగి తొంభై శాతం పూర్తి చేసినాం ఏడాది అర్థమైతే కట్టడి మనదితరా కట్టడి రా పాలమూరు పథకం ఎనభై శాతం కంప్లీట్ అయింది ఎందుకు దాన్ని పెండింగ్లో పెడుతున్నారు ఎందుకు దాన్ని పూర్తి చేస్తలేరు ఈ విధంగా చిన్న మాట చాలా చిన్న మాట కేసీఆర్ కిట్టు పెట్టినాం లక్షాధికారుల కోసం పెట్టినాం కోడేశ్వర్ల కోసం పెట్టినాం ఎవరి కోసం పెట్టినాం కేసీఆర్ కిట్టు పేద ప్రజల కోసం గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి పేద ప్రజల కోసం పెట్టినాం ఆడపిల్ల కంటే పదమూడు వేలు ఇచ్చినాం మగపిల్లగా అయితే పన్నెండు వేలు రూపాయలు ఇచ్చినాం ఆ వాహనాలు పెట్టి అమ్మఒడి వాహనాలు పెట్టి వాళ్ళని తీసుకెళ్లి ప్రసవాలు చేయించి వాళ్ళకి మందులు ఇచ్చి ఫ్రీగా ఉచితంగా చేసి బ్రహ్మాండ ప్రసవం చేయించి మళ్ళీ ఇంటి కార్డు దించినాం గది బంద్ చేస్తారు ఎవరన్నా ఎందుకు చేయాలి ముఖ్యమంత్రులుగా పనిచేసే వాళ్ళకు గాంభీర్యం ఉండాలి ధైర్యం ఉండాలి రాజశేఖర రెడ్డి అనే ముఖ్యమంత్రి ఉండే నేను చెప్తా ఉన్నా మేము ముందు ఆయన ఆరోగ్యశ్రీని ఒక పథకం తెచ్చిండి నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత అడిగిన హెల్త్ డిపార్ట్మెంట్ పిలిచి అడిగిన ఇది ఏం పథకమయో బాగుందా అంటే సార్ మంచిగుంది ప్రజలకు లాభం అవుతుందని చెప్పింది నేను చెప్పిన ఆ పథకాన్ని అట్లే పెట్టండి ఆ పథకాన్ని మార్చకండి ఆ పథకం అట్లే ఉండాలని చెప్పిన అక్కడ చెప్పడం కాదు నేను అసెంబ్లీలో చెప్పినా ఇది మా స్కీమ్ కాదు కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రారంభించింది దాని పేరు కూడా మేము మారుస్తలేం కానీ కొనసాగించాలని చెప్పినాం కొనసాగించినాం అది మీ అందరికి తెలుసు ఇలా వీళ్ళు కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తాం కేసీఆర్ ముచ్చట లేకుండా చేస్తాం చేత్తరా ఇవాళ ఇవాళ మనం గిడ సభ పెట్టుకుంటే ఎన్ని అడ్డంకులు దానికి ప్రైవేట్ స్కూల్లో బస్సులు ఇస్తే వాళ్ళకు నోటీసులు ఇవ్వడం అడగడుగునే ఆర్టీఐ అధికారులను పెట్టి పోలీసులను పెట్టి ట్రాఫిక్లు జామ్ చేయడం ఇప్పుడు కూడా సభకు రావాల్సిన వాళ్ళు లక్ష లక్ష యాభై వేల మంది బయటనే ఆగిపోయాను ఇటు హనుమకొండ దిక్కు అటు హుజురాబాద్ దిక్కు ఇటు సిదిపేట దిక్కు మూడు రోడ్ల మీద కూడా జాములు ఉన్నాయి నేను అడిగిన నాయకులను ఏంది అంటే ఇబ్బంది అయితే సార్ రానిత్తలేరు మధ్యలో ఇబ్బందులు కలిగిస్తుండ్రు కొన్ని లారీలు చేసి అడ్డం పెట్టారు పంచమాలని అని చెప్పి జామ్ అయిపోయి అక్కడనే ఆగిపోయాను నేనన్నా ఇంకో అర్ధ గంట ఆగి మాట్లాడదామంటే మా వాళ్ళు ఉండి లేదు మనోళ్ళు దూరం పోవాలి ఇక రానోళ్ళు ఎట్లా అందరూ మనం మాట్లాడి సభ ముగించాలని చెప్తే నేను వేదిక మీదకి వచ్చిన ఇన్ని అడ్డంకులు ఇంత కడుపు బా ఆపుతారా బీఆర్ఎస్ సభలను ఆపుతారా ఈ ప్రపంచనాన్ని ఎవడాప్తాడు ఆగబడి తాగుతుందా నేను ఒక్క మాట పోలీసు మిత్రులకు మనవి చేస్తా ఉన్నా ప్రజాస్వామ్యంలో ప్రజలకు అడిగే హక్కు ఉంటుంది తప్పకుండా అడుగుతారు ప్రజలు ఈ అడిగే హక్కును సోషల్ మీడియాలో బిఆర్ఎస్కు సోషల్ మీడియా వారియర్స్ ఉన్నారు వాళ్ళు బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు ఖచ్చితంగా అడుగుతున్నారు ప్రజల తరఫున ఇంత అన్యాయం జరుగుతుంటే చూడలేక సోషల్ మీడియాలో పనిచేసే తెలంగాణ బిడ్డలు ఇది ఏమన్యాయమే ఎట్లా అని చెప్పి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు ప్రజలకు మద్దతుగా నిలబడతా ఉన్నారు వాళ్ళ మీద కేసులు వాళ్ళని బట్కపోడు పోలీస్ సోదరులను నేను అడుగుతా ఉన్నా మీరెందుకు మీకు మీకేమక్కడ వచ్చింది మీకు ఒక్కటి చెప్తున్నా నేను గ్యారంటీగా పోలీసు మిత్రులారా ఇలా పోయి రాత్రి మీ డైరీలలో రాసుకోండి మీ డైరీల పెట్టుకొని వందకు వంద శాతం ఇలా తెలంగాణ చెలరేగిన పరిస్థితికి మళ్ళా వచ్చేది బీఆర్ఎస్ గవర్నమెంటే అది ఎవరు కూడా ఆపలేడు అది ఎవరి తరం కాదు ఎవరి వశం కాదు మీకు తెలియదా మీరు పోలీసు ఉద్యోగాలు చేస్తున్నారు మీరు చదువుకోలేదా మీకు కూడా విజ్ఞానం ఉంది కదా వీళ్ళు దొంగ వాగ్దానాలు చేయలేదా ప్రజలను మోసం చేయలేదా ప్రజాస్వామ్యంలో ప్రజలకు అడిగే హక్కు లేదా మీరెందుకు కేసులు పెడుతున్నారు నాకు అర్థంగా మీరెందుకు దునుకులాడుతున్నారు మీరెందుకు బలైతారు రేపు మీకు రాజకీయాలు ఎందుకు మీ డ్యూటీ మీరు చేయండి మేము బీఆర్ఎస్ ఎప్పుడు శాసనాన్ని ఉల్లంఘించాం చట్టాలను ఉల్లంఘించాం అయినా నేను ఒక్క మాట మళ్ళా చెప్తా ఉన్నా మీకు ఆల్రెడీ చెప్తా ఉన్నారు పార్టీ నుంచి ఎక్కడ ఇవ్వాలని మీ మీద అన్యాయం కేసులు పెట్టినా మన టిఆర్ఎస్ లీగల్ సెల్ వీరులు ఉన్నారు మీరు భయపడే అవసరం లేదు న్యాయస్థానాలనే అక్కడ పోరాటం చేద్దాం మీకు అండగా కేసీఆర్ ఉంటాడు బీఆర్ఎస్ ఉంటుంది అందరం ఉంటాం ఇక ఈడికెళ్ళి నేను కూడా ఊకోను నేను బయలుదేరతా యాన్ దాకైనా మంచిదే ఎవరేమైనా సంగతి ఏందో ఎవరైనా లెక్క ఏందో కూడా లెక్కలు తీద్దామని మనవి చేస్తా ఉన్నా ఈ రకంగా మనం ముందుకు పోవాలి ఒక్క మాటలు నేను ఉన్నదా ఇలా ఇయల ఈ ప్రభుత్వం ఈ కాంగ్రెస్ నయవంచక ప్రభుత్వం సంక్షేమంలో ఫెయిల్ మంచి నీళ్ళలో ఫెయిల్ పొలాలకు నీళ్ళు సాగు నీళ్ళలో ఫెయిల్ కరెంటు సరఫరాలో ఫెయిల్ రైతు బంధులో ఫెయిల్ విత్తనాలు ఎరువుల సరఫరాల ఫెయిల్ ఫెయిల్ ధాన్యం కొనుగోలులో ఫెయిల్ పల్లెలు పట్టణాల అభివృద్ధిలో ఫెయిల్ భూముల ధరలు పెంచడంలో ఫెయిల్ మరి దేంట్లో పాస్ అయి ఎటు అటు వర్రుడు దేవుళ్ళ మీద ఒట్టు పెట్టుడు అబద్ధ వాగ్దానాలు చేసుడు కమిషన్ అట ఇరవై ముప్పై శాతం కమిషన్లు తీసుకున్నాడు సంతులు నింపుడు సంతులు మోసుడు అంతేనా కరెక్టేనా ఈ మాట అన్నా కరెక్టేనా నేను చెప్పి అన్ని ఫెయిల్ ఈ ప్రభుత్వం నిజమైనది ఒకసారి చేతులు లేవటరు దయచేసి స్టేజ్ మీద లేవట్రా ఫెయిల్ అయినా ఈ మాట ఇరవై శాతం ముప్పై శాతం కమిషన్లు అని నేను అంటలేను నేను అంటలేను ఎవరన్నారు స్వయంగా ఆర్థిక మంత్రి చాంబర్కు పోయి రెండు వందల మంది కాంట్రాక్టర్లు వాళ్ళు వెళ్లిపెట్టి మమ్మల్ని ఇరవై ముప్పై శాతం కమిషన్ అడుగుతుండ్రు ఇది ఏమన్యాయం అని చెప్పి సెక్రటేరియట్లో చెప్పిన మాట నేను చెప్తా ఉన్నా ఈ విధంగా మాజీ సర్పంచులు పాపం వాళ్ళు పనిచేసిన మేము మా బిల్లులు అంటే వాళ్ళ గోస ఉంచుకుంటా ఉన్నారు వాళ్ళేం పాపం చేసిండ్రు ఈ విధంగా ఘోరం ఇంకా ఈ అందానికి ఈ అందానికి ఏం మాట్లాడతారు కేసీఆర్ నువ్వు రా అసెంబ్లీకి ఏం నీ కారేగర కూడా ముచ్చట్లు తింటాను పిల్లలు ఆడితేనే మీ జవాబు చెప్తలేరు పిల్లలు అడిగితేనే చెప్తలేరు ఉన్నది ఉన్నట్టు నిలబెడితే ఆర్థిక మంత్రి అసెంబ్లీలో లేచి ఇరవై శాతం కమిషన్ తీసుకుంటాను కేటీఆర్ మాట్లాడితే ఆయన లేచి భుజాలు తడుముకుంటున్నాడు నీకెందుకు ఆ బాధ నువ్వు తీసుకుంటున్నా నీకు బాధ ఉండాలి కదా లేచి పేదలు ఉలిపెడతా ఉన్నాడు ఆయన అసెంబ్లీలో ఈ విధంగా చాలా గందరగోళంగా అవివేకంతో అజ్ఞానంతో చాలా ఘోరం చేసి అడ్డమైన మాటలని చెప్పింది దాంతో మనం కూడా గోల్మాలైపోయినాం తీర్థం బోదాం తిమ్మక్క అంటే వాడు గుళ్ళే మనం సల్లే ఆ గతికి తెచ్చింది ఇలా ప్రజల గతి మరి మనం కూడా ప్రజలు కూడా ఆలోచన చేయాలి ఆవేశం కాదు గాడ్లకు గడ్డేసి బలకి పాల్పడి చూస్తాయి పోతాయా మరి ఇప్పుడు ఏం చేయానో ఆలోచించాలి ఓ తమ్ముడు హైదరాబాద్ హైదరాబాద్లో అని ఇలుగులో పడితే కేసీఆర్ అన్నా ఏడున్నావు నువ్వు రావాలి కట్టి బాన్ చేతల పడితే యుద్ధం అని చెయ్యమని పడుతుంది అంతేనా ఇది కూడా విచారిస్తారా ప్రజలు మీకు అర్థం కావాలని నేను చెప్తా ఉన్నా అందుకే కూడగొట్టుకున్న కాన్నే వెతుక్కోవాలి మీ వెంట బీఆర్ఎస్ ఉంటుంది మీ వెంట కేసీఆర్ ఉంటాడు వంద శాతం మళ్ళా తెలంగాణ విజయం సాధించాలి గులాబీ జెండా ఎగిరేయాలి అద్భుతమైన తెలంగాణను మళ్ళీ సాధించాలి ఇక బీజేపీ కదా పదకొండేళ్ళ రాజ్యం చేయబట్టి తెలంగాణకు పదకొండు రూపాయలు ఇచ్చిండ్రా వాటినే బొబ్బా బబ్రాజ మానం భజగోవిందం శుష్క్రియాలు శూన్యాస్తాలు తప్ప ఏమి ఇవ్వలే నూట యాభై ఏడు కాలేజీలు పెడితే మెడికల్ కాలేజీలు ఒక్కటన్నా తెలంగాణకు ఇచ్చిండ్రా ఒక ప్రాజెక్ట్ కన్నా జాతీయ హోదా ఇచ్చిండ్రా ఇక కాంగ్రెస్ వాడు ఇట్లా అంటే బీజేపీ వాడు అట్లా ఏది లేదు ఉల్టా మనయే ఖమ్మంలో ఏడు మండలాలు గుంజుకున్నారు సీలేరు ప్రాజెక్టు గుంజుకున్నారు నరేంద్ర మోడీ మాట్లాడతాడు ఏం మాట్లాడతాడు తెలంగాణ అని తెలంగాణలో సంతోషపడితే తల్లిని చంపి బిడ్డను బతికిచ్చింద్రు ఉంటాడు ఎన్నోసార్లు ఉంటాడు ఒక్కసారి కాదు